నమస్తే. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలలు, అక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అంతా ఇంత కాదు. రోజు రోజుకి జీతాలు ఇవ్వకుండా, మరి జీతాలు ఇవ్వలేదు కాబట్టి, ఇవ్వడం లేదు కాబట్టి మేము వెళ్ళిపోతామంటే సర్టిఫికెట్లు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యాజమాన్యం, మీరు జీతాలు ఇవ్వలేరు, ఇవ్వలేనప్పుడు వాళ్ళు వెళ్ళిపోతామన్నప్పుడు వాళ్ళని వెళ్ళిపోకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేసి సర్టిఫికెట్లు ఇవ్వకుండా వారిని ఆందోళనలకు గురి చేసి మానసికంగా ఆర్థికంగా దెబ్బతీస్తున్నటువంటి కొన్ని కాలేజీల యాజమాన్యాలు ఇది సరైనది కాదు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నవ సమాజంలో భావి భావి పౌరులను తీర్చిదిద్దేటువంటి అధ్యాపకులను ఈ విధంగా మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి మీరు ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కనీస జీతాలు కూడా ఇవ్వలేనటువంటి మీరు మరి అలాంటప్పుడు వారు వెళ్ళిపోతామన్నప్పుడు ఎందుకు వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. కొన్ని కాలేజీలేమో జీతాలు వేసి తిరిగి తీసుకుంటున్నటువంటి కాలేజీలు కొన్ని, ఆ తిరిగి తీసుకోవడంలో ఇవ్వకపోతే వారిని ఉద్యోగంలో నుంచి తొలగిస్తున్నటువంటి కాలేజీలు కొన్ని మరికొన్ని. ఇది సరైనటువంటి రీతి కాదు అని చెప్పేసి మేము వారికి తెలియజేస్తున్నాం. నెలవారీగా జీతాలు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి యజమాన్యాలు, అఫిడవిట్లు రాసిచ్చినటువంటి యజమాన్యాలు మరి ఆ అఫిడవిట్లకు అనుగుణంగా ఎందుకు అంగీకారం తెలపడం లేదు అని చెప్పేసి, ఎందుకు దానిని ఫాలో కావడం లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. జీతాలు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది? ప్రతి నెల జీతాలు ఇవ్వాల్సింది seventh pay scales, sixth pay scales అయితే ఇవ్వడం లేదు. తాత్కాలిక జీతాలు ఇవ్వడం, ఆ తాత్కాలిక జీతాలు ఇవ్వడానికి కూడా నెలల కొద్ది పెండింగ్ పెట్టి వాళ్ళను మానసికంగా తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఏది ఏమైనా తెలంగాణ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా ఉద్యోగులకు నెలవారీగా ప్రతి నెల ఒక తేదీన జీతాలు చెల్లించాలని చెప్పేసి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం. ఒకవేళ చెల్లించనట్లయితే ఖచ్చితంగా ఆ కళాశాల దగ్గర ధర్నా కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మేము వారికి సమంజసంగా తెలియజేస్తున్నాం.